వచ్చేసా వచ్చేసా వచ్చేసా. ఈ రోజు బ్లాక్ టీ అయితే చేయబోతున్నాం మామ. అది ఎట్ట చేస్తామో చూద్దాం రండి.
ఒరే కాకినా బట్ట, నీ మొహం మీద నీళ్ళు చల్లి ఆ నీళ్లు గ్లాస్ లో పట్టుకుంటే అదే కదరా బ్లాక్ టీ. మళ్ళీ కొత్తగా మేం చూసేదేముందిరా? ఓ ఏంది మామా ఓవర్ యాక్షన్ ఆపే, చేసేది చూడండి. ఓకే రా బామర్ది. గ్యాస్ మీద పాల గిన్నె పెట్టి 2 గ్లాసులు నీళ్లు పోసి బాగా కాగిన తర్వాత టీ పొడి చక్కెర కొద్దిగా వేసి ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది చూడు మామా.
ఇంట్లో పుదీనా ఉందనుకుని పుదీనా చూస్తే ఫ్రిడ్జ్లో పుదీనా లేదు. ఆఖరికి గిరికి గడ్డి వేయాలంట పుదీనాలో. ఈ గడ్డి వేసి మనం బ్లాక్ టీ చేస్తున్నాం చూడండి.
గడ్డ బ్లాక్ టీలో గడ్డి ఏందిరా? ఓ ఇంట్లో పుదీనా లేదు మావా, పచ్చగా ఉండాలని చెప్పి గడ్డి కొంచెం వేసా మావా. అంత ఎందుకురా, ఒక రోజంతా ఆకుకూరలు తింటే నీకు కింద నుంచి పచ్చగా వస్తది కదా, దాన్ని తెచ్చేసుకో బామర్దే, భలే ఉంటదే. ఓ ఛ, ఏం మాట్లాడుతున్నా మావా, అదేస్తే స్మెల్ బాగా వస్తదంట మావా, మా అమ్మమ్మ చెప్పిందే, అందుకే వేసేసిన మావా. ఆ గడ్డి కొంచెం వేసుకున్న తర్వాత నిమ్మకాయ కొంచెం పిండుకుంటే
బ్లాక్ టీ అయితే రెడీ.
ఆపుకోలేక కొంచెం తాగితే నాలుక కాలిపోయింది మావా.
కాలిపోయింది
కాలిపోయింది పట్టించుకోకుండా మళ్ళీ ఇంకో చుక్క తాగితే
బ్లాక్ టీ అదిరింది మావా. కాకపోతే ఇక్కడ వచ్చిన ట్విస్ట్ ఏంటంటే పుదీనా వేసుకోవాలి మావా, మేము గడ్డి వేసుకున్నాం, అయినా టేస్ట్ బాగానే ఉంది మామ. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి.
మొత్తానికి బ్లాక్ టీ లెమన్ టీ అయిపోయింది మావా. మీరు పుదీనా మాత్రమే వేసుకోండి. ఓ సరే గానీ మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ మీద ఒక దెబ్బ వేసిపో మావా.